వరదానము: శారీరక ఆరోగ్యం, మానసిక సంతోషం మరియు ధనం యొక్క సమృద్ధి ద్వారా శ్రేష్ఠ భాగ్యవాన్ భవ. సంగమయుగంలో సదా స్వయంలో స్థితమై ఉండుట వల్ల శరీరం యొక్క కర్మభోగము ఉరికంబం నుండి ముల్లుగా అయిపోతుంది. శారీరక రోగాన్ని యోగములోకి పరివర్తన చేసేస్తారు. అందువల్ల సదా ఆరోగ్యంగా ఉంటారు. మన్మనాభవగా అయినందున సంతోషాల గని ద్వారా సదా సంపన్నంగా ఉంటారు. అందుకే మానసిక సంతోషం కూడా ప్రాప్తిస్తుంది. మరియు జ్ఞానధనము అన్ని ధనాల కంటే శ్రేష్టమైనది. జ్ఞానధనం కలిగిన వారికి ప్రకృతి స్వతహాగా దాసి అయిపోతుంది. అంతేకాక సర్వ సంబంధాలు కూడా ఒక్కరితోనే ఉంటాయి, పరస్పరం కూడా హోలీ హంసలతో. అందువల్లనే శ్రేష్ఠ భాగ్యవంతులను వరదానము స్వతహాగానే ఉంటుంది. స్లోగన్: స్మృతి మరియు సేవ రెంటి బ్యాలెన్స్ ఉంచుకోవటమే డబుల్ లాక్. అవ్యక్త సూచన: ఆత్మీక స్థితిలో ఉండండి, అంతర్ముఖి అవ్వండి. ఎలాగైతే అనేక జన్మల తమ దేహ స్వరూపం యొక్క స్మృతి న్యాచురల్గా ఉండిందో, అలాగే తమ అసలు స్వరూపం యొక్క స్మృతి కొంత సమయం కూడా అనుభవం చేయరా? ఈ మొదటి పాఠాన్ని సంపూర్ణం చేయండి. అప్పుడు ఆత్మాభిమాని స్థితి ద్వారా సర్వ ఆత్మలకు సాక్షాత్కారం చేయించేందుకు నిమిత్తంగా అవుతారు. అచ్చా, ఓం శాంతి.